పూజ ఎవరు చేయాలి? యజమాని ఉత్తరీయం, గోచీపోసి పంచె కట్టుకోవాలి. సాధారణంగా నిత్య పూజ ప్రతి ఇంట్లో స్త్రీనే చేస్తుంది. కాని నిత్య పూజ చేయడం అనేది పురుషుడు చేయాలి అంటే యజమాని నిత్య పూజ చేయాలి. సంకల్పంలోనే ఉంది ధర్మపత్ని సమేతస్య అని ఉంది. కాని పతి సమేతస్య అని లేదు. అంటే దాని అర్థం ఇంట్లో పూజ ఇంటి యజమాని చేయాలి. ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకోవాలి. యజమానిగా ఉన్నవాడు అది కూడా అడగడం బరువైపోతే ఎలా? అందువలన పురుషుడు వళ్ళు వంచి ప్రతిరోజూ పూజ చేయాలి. అదేవిధంగా నైమిత్తిక తిథులలో గాని వ్రతమప్పుడు గాని పూజ చేసేటప్పుడు ధర్మపత్ని, పిల్లలు కూడా ప్రక్కన ఉండాలి. ఇక వస్త్రధారణ విషయానికి వస్తే ప్రధానంగా ఆడపిల్ల అయితే లంగా ఓణి, వివాహిత అయితే చీర కట్టుకోవాలి. అమ్మవారికి అవే కదా ప్రధానం. మరి పురుషుల విషయానికి వస్తే పురుషులకు సంబంధించి వేదం ఒక మాట చెప్పింది. వికచ్చః అనుత్తరీయశ్చ నగ్నశ్చావస్త్ర ఏవచ అనగా వికచ్చః అంటే గోచీ పెట్టుకోలేదు, అనుత్తరీయశ్చ అంటే పైన ఉత్తరీయం లేదు అని. గోచీ పోయకుండా కేవలం బట్టను చుట్టు మాత్రమే తిప్పి కట్టడం దిగంబర అవుతుంది. కాబట్టి పురుషుడికి ఉత్తరీయం ఉండాలి. అలాగే గోచీ పోసి పంచె కట్టుకోవాలి. అందుకే వేదం చదువుకున్న పెద్దలు వాళ్ళు భోజనం చేస్తుంటే కనీసం అంగవస్త్రం అంటారు. చిన్న గుడ్డ అయినా సరే గోచీ పోసుకుని కూర్చుని భోజనం చేస్తారు తప్ప అసలు వికచ్చంగా భోజనం చేయరు. వికచ్చంగా పూజ దగ్గరికి వెళ్లరు. కాబట్టి పురుషులు ఈ రెండు పద్ధతులు తప్పనిసరిగా పాటించాలి. ఉత్తరీయం ఎటువైపు వేసుకోవాలి అంటే ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉంటే వాడు భార్యా సహితుడు, మంగళప్రదుడు అని గుర్తు. కుడి భుజం మీద ఉత్తరీయం వేసుకుంటే భార్య చనిపోయింది, అమంగళకరుడు, యజ్ఞయాగాది క్రతువులకు పనికి రాడు అని గుర్తు. అసలు ఉత్తరీయం వేసుకోకపోతే పూజకు అర్హుడు కాదు అని గుర్తు. ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే యజమాని యందు పెద్దరికం వాళ్ళు చూస్తున్నారు అనడానికి గుర్తు ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉన్నది చూసి. ఎందుకంటే యజమానికి ఆయన పెద్దరికం భుజం మీద ఉన్న ఉత్తరీయం వలనే. కాబట్టి చొక్కా కాని బనీను కాని ఏదీ ఉండకూడదు పూజ చేసేటప్పుడు. దేవాలయంలోనైనా అంతే. దేవాలయంలో వెళ్తే ఏదో చిన్నపిల్లలకి చెప్పినట్లు చొక్కా విప్పండి, బనియను విప్పండి అని చెప్పించుకోకుండా మనంతట మనమే తీసి కూర్చోవాలి. ఇలా ఎందుకంటే దేవాలయం అనే మన మనశరీరంలోని ఆత్మ పరమాత్మను చూడాలి, ఆత్మకు పరమాత్మ, పరమాత్మకు ఆత్మ కనపడాలి. అలా చేయకపోతే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అపేక్షిస్తున్నావు అని అర్థం. అందువలన పురుషులు యజమాని పూజ చేసేప్పుడు ఉత్తరీయం వేసుకోవాలి, గోచీపోసి పంచె కట్టుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.